ఈరోజు చైనీస్ రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ మీట్ లేకుండా, సీ ఫుడ్ లేకుండా, ఏం లేకుండా చేసేమంటే వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ ఒకటి చేసి ఇచ్చారు. చూడండి, టేస్ట్ అయితే బాగుంది. పైన నేను చిల్లీ పౌడర్ చల్లాను. ఇది వచ్చేసి రైస్ విత్ జప్చే అనమాట. జప్చే కూడా మీట్, ఎగ్ ఏం లేకుండా చేసేయమంటే ఇట్లా చేసి ఇచ్చారు. టేస్ట్ అయితే బాగుంది. Vegetable fried rice, japchae rice, japchae pop. Extra మనకు సూప్ ఇచ్చారు, బట్ ఇదేందో తినలేదు ఇంకా. రెండు onion, black bean paste, radish, ఇక్కడైతే చిల్లీ పౌడరు, వెనిగరు అవన్నీ ఉన్నాయి. మీరు ఎప్పుడైనా చైనా restaurant ఫుడ్ ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి.